హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మన ఛానల్లో న్యూ న్యూ కలెక్షన్స్ అన్నీ ఉంటాయండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి మనం సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో ఉన్నామండి. సో మీకు మంచి మంచి sarees అనేవి తక్కువ రేట్లో వచ్చేస్తాయి. సో వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో ఏదైనా శారీ కనుక నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి పైన డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే నేను చెప్తున్నాను 8499843301. సో అదే నెంబర్కి ఫోన్పే ఉంటుందండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ online పేమెంట్. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఫస్ట్ శారీ అండి. సో ఫస్ట్ అయితే మీరు శారీ చూసేసేయండి, నేను డీటెయిల్స్ తర్వాత చెప్తాను. సో ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీ అండి. సో మనకి లైట్ ఆనియన్ షేడ్లో ఉంటుంది శారీ వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం ఇలా ప్రింట్ ఉంటుందండి. సో ఇది డాల్ డిజైన్, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. సో శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంచి జరీ. అండ్ శారీ మొత్తం మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ ఉంటుంది. సో మనకి టూ సైడ్స్ బార్డర్, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, పైన కింద వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ అనేది ఉంటుందండి. సో మీకు ఏమైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇందులో మనకి 2 sarees ఉన్నాయండి. సో ఈరోజు స్పెషల్ ఆఫర్ వచ్చేసి జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 99 కాదండి, జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. సో యాక్చువల్గా ఇవి 600 700 రేంజ్లో ఉన్న sarees అండి. సో మనకి మిస్ ప్రింట్ అనేది ఉంటుండొచ్చు, లేకపోతుండొచ్చు, బట్ మనకి ఈ sarees అనేవి, సో నేను కట్టుకున్నాను కదా, ఈ శారీలో మిస్ ప్రింట్ అనేది రాలేదండి. సో జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నేను మీకు అన్ని sarees ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీకు మిస్ ప్రింట్ అనేది ఎక్కువగా ఉంటే నేను చెప్తానండి. సో దాన్ని బట్టి మీరు తీసుకోవాలా వద్దా డిసైడ్ అవ్వండి. సో మిస్ ప్రింట్ అనేది ఎక్కువగా ఉంటే నేను ఇంకా తగ్గించడానికి ట్రై చేస్తాను. సో నేను అన్ని sarees అన్నీ ఓపెన్ చేసి చూడలేను, బట్ మీకోసం ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఎక్కడ మిస్ ప్రింట్ అనేది ఉంటుందని. సో నేను కట్టుకున్న శారీలో అయితే మిస్ ప్రింట్ అనేది లేదండి. సో ఇప్పుడైతే అన్ని sarees ఓపెన్ చేసి చూద్దాం. సో ఇందులో మనకి టోటల్ 10 sarees ఉన్నాయండి. సో తక్కువ క్వాంటిటీ ఉంది. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. సో మంచి navy blue and light blue ఉంటుంది, పింక్ అనేది బార్డర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మంచి జరీ బార్డర్.
సో నేను ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో నాకు తెలియదండి ఎక్కడ మిస్ప్రింట్ ఉంటున్నదని, ఉంటుంది ఉండకపో ఉండొచ్చు. సో శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి కింద పార్ట్ అండి, అది వచ్చేసి పైన part. So sari overall sari మొత్తం ఇలా ఉంటుంది. సో మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుందండి. సో ఇది వచ్చేసి ప్రింట్. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. sarees అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి first sari. So COD option అయితే లేదండి, ఓన్లీ online పేమెంట్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు అయితే మనకి మిస్ప్రింట్ అయితే లేదండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ కనిపించట్లేదు, బట్ ఇందులో కలిసిపోయిందండి. జస్ట్ ఒక చిన్న కలర్ అనేది ఉందండి. సో దీనివల్ల మనకి ఈ శారీ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది కూడా అండి. సో ఇది డార్క్ నావీ బ్లూ వస్తుంది అండ్ పింక్ బార్డర్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మన వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉందండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. సో దీనికి కూడా అండి లైట్గా ఇక్కడ కలర్ షేడ్ అనేది ఉంది, అది మీకు ఈ డార్క్ కలర్లో కనిపించట్లేదు. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఇది వచ్చేసి మంచి parrot green with red combination అండి.
సో ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ sarees అండి. సో మిస్ప్రింట్ వల్ల మీకు తక్కువ రేట్కే వచ్చేస్తున్నాయి. సో వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో మనకి మిస్ప్రింట్ అని చెప్పి శారీ తక్కువగా ఉండడం, లేకపోతే పళ్ళు బ్లౌజ్ లేకపోవడం అలా ఏం ఉండదండి. సో ఎవ్రీథింగ్ ఉంటుంది, జస్ట్ మనకి ప్రింట్ అనేది మిస్ మ్యాచ్ వస్తుంది. సో దానివల్ల మనకి తక్కువ రేట్కే ఇచ్చేస్తున్నాము. సో ఇలాంటి sarees మీకు ఇంకా కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి, నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి మంచి parrot green with red combination. So చూసారు కదా, ఇప్పటివరకు అయితే మనకి ఎక్కువ మిస్ప్రింట్ అయితే లేదు. నేను ఆల్మోస్ట్ 4 sarees ఓపెన్ చేశాను, 4 శారీస్లో కూడా. సో ఇదైతే అస్సలు మిస్ప్రింట్ లేదండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి పైన డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో సేమ్ నెంబర్కి మనకి ఫోన్పే అనేది కూడా ఉంటుందండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నేను కట్టుకున్న సేమ్ శారీ అండి. సో నేను ఇది ఓపెన్ చేయట్లేదు. సో మీకు కావాలి అంటే వెంటనే చెప్పండి, నేను పంపించేస్తాను. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. సో శారీ అయితే చాలా బాగుందండి. సో మీకు మినిమం 600 to 700 ఉండే రేంజ్ sarees జస్ట్ 450 అండ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో రెడ్కి మనకి గ్రీన్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, రెడ్ అండ్ గ్రీన్. సో నేను అన్ని sarees ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే, సో మీరు కంప్లీట్గా శారీ మొత్తం చూసుకొని అసలు మిస్ప్రింట్ ఉందా లేదా, ఉంటే ఎంత ఉంది, సో దాన్ని బట్టి మీరు ఏ sarees తీసుకోవాలో డిసైడ్ అవుతారు కాబట్టి సో నేను అన్ని sarees అనేవి ఓపెన్ చేస్తున్నానండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి red and green combination sari చాలా బాగుంది. సో మనకి ఇలా ఉంటుందండి శారీ మొత్తం. చూసారు కదా. సో నేను 4 to 5 sarees open చేస్తే ఇందులో మనకి ఇలా మిస్ప్రింట్ అనేది వస్తుంది. సో మీకు అది వచ్చేసి మనకి కుచ్చిళ్ళల్లో వెళ్ళిపోతుందండి. సో పెద్దగా ఏం కనిపించదు. అండ్ ఈ శారీలో ఇంకొకటి వచ్చేసి ఇలా రెడ్లో వచ్చిందండి, మీన్స్ పైనకు వచ్చేసింది. సో ఇది కూడా మనకి వెళ్ళిపోతుందండి లోపలికి. సో మీకు అయితే కనిపించదు. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బట్ కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
సో శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. సో జస్ట్ ఇలా మిస్ప్రింట్ వల్ల మీకు తక్కువ రేట్కే వచ్చేస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు నార్మల్గా 600 to 700 ఉండే sarees జస్ట్ మనకి ఇప్పుడు వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా మిస్ప్రింట్ ఉంటుంది. సో ఇది ఇంకొంచెం ఒకటి కింద వచ్చింది. సో అంతే అండి శారీలో. బట్ ఓవరాల్ శారీ మొత్తం చాలా బాగుంది. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. పైన కనిపిస్తున్న నంబర్కి, అదే నంబర్కి ఫోన్పే ఉందండి. సో తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఇది వచ్చేసి parrot green with red. So me video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో ఏ శారీకి ఎంత మిస్ప్రింట్ వచ్చింది అనేది మీకు ఈజీగా ఉంటుంది. సో that మీరు సెలెక్ట్ చేసుకున్న శారీలో మిస్ప్రింట్ లేకపోతే మీరు హ్యాపీ కదా. సో 450కే మంచి శారీ వస్తుంది. సో ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్. సో శారీ అయితే చాలా బాగుందండి. సో నాకైతే ఇక్కడ కొంచెం దీనికైతే ఇప్పటివరకు మిస్ప్రింట్ అనేది కనిపించలేదు. ఇప్పుడు చూపించిన 5 to 6 శారీస్లో ఓన్లీ ఒక్క శారీకి మాత్రమే చిన్న మిస్ప్రింట్ అనేది ఉంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. సో మరి ఇందాక చూసిన శారీలోనే ఇదొక కలర్. సో ఇక్కడ చూసారు కదా, నాకైతే ఇక్కడ మిస్ప్రింట్ అనేది కనిపించలేదు. సో మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8499843301. సో చూసారు కదా, సో మిస్ప్రింట్ అనేది లేదండి ఈ శారీకి. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సో నాకైతే ఎక్కడ కనిపించలేదు. సో ఇది వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. సో ఇది వచ్చేసి one more colour, pink with navy blue combination. So ఈ బార్డర్ చూసారు కదా, మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్, విస్కోస్ జార్జెట్ శారీస్కి వస్తాయి కదా, సో ఆ బార్డర్ అనేది వచ్చిందండి. సో ఓవరాల్ శారీ మొత్తం చాలా బాగుంటుంది. సో నేను అన్ని sarees మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి. సో నేను ఇంతకుముందు చెక్ చేసి పెట్టినవి ఏం కాదు. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, సో దీనికి కూడా నాకైతే మిస్ప్రింట్ అయితే కనిపించలేదండి. సో ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు.
సో బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఉందండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు. సో మీరు ఇప్పుడు చూస్తున్న sarees లో అన్నిట్లలో సో ఒక్క శారీకి మాత్రమే చిన్నగా మిస్ప్రింట్ అనేది కనిపించింది. సో మొత్తం మీకు శారీ నార్మల్ శారీ టైపే ఉంది. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మన వాట్సాప్ నెంబర్ పైన ఇచ్చాం కదా. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. సో ఇది వచ్చేసి లాస్ట్ వన్ అండి. మంచి నావీ బ్లూకి పింక్ షేడ్ వచ్చింది. సో మీకు డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. సో మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి, ఇంతకుముందు నేను ఓపెన్ చేసిన sarees అయితే కావు. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో sarees అయితే చాలా బాగున్నాయండి. సో 600 to 700 ఉండే sarees మనకి ఇప్పుడు వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు అన్ని sarees ఓపెన్ చేసి చూపించాను. సో మనకైతే ఎక్కువ డ్యామేజ్ అయితే లేదండి. సో ఇలా మనకి బార్డర్లో ఇలా మిస్ప్రింట్ అనేది ఉందండి. సో మీకు ఇది తెలీదండి. సో ఈ కలర్, ఈ శారీలో ఉన్న కలర్ వచ్చేసి మనకి ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ అంటింది, బార్డర్లో అంటేసింది. సో దానివల్ల మనం ఈ శారీ అనేది జస్ట్ 450కి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో మీరు వీడియో మొత్తం కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో ఈచ్ sarees లో ఏం మిస్ప్రింట్ ఉంది, అసలు మిస్ప్రింట్ ఉందా లేదా అనేది మీకు క్లారిటీ వస్తుంది. సో that మీరు బుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మీరు సాటిస్ఫై అవ్వాలి కదండి. సో మీకు మిస్ప్రింట్ ఉంటుందా లేదా తెలియదండి. సో మీరు కంప్లీట్గా వీడియోస్ చూసి ఈచ్ శారీ నేను ఓపెన్ చేసి చూపించాను కదా, ఎంత మిస్ప్రింట్ ఉంది, తీసుకోవాలా వద్దా డిసైడ్ అవ్వండి. అంతేకాని వీడియో చూడకుండా ఈ శారీ బాగుందని చెప్పి బుక్ చేసుకొని మళ్ళీ ఇలా మిస్ప్రింట్ ఉందని చెప్పకండి. సో ప్లీజ్ అండి, సో కంప్లీట్గా వీడియో చూడండి. నేను each and every sari open చేసి చూపించాను. సో కంప్లీట్గా క్లియర్గా అయితే వీడియో పెట్టామండి. sarees అయితే చాలా బాగున్నాయి. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇందులోనే మనకి ఒక శారీ ఉందండి. సో ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ మిస్ప్రింట్ ఉందండి. సో ఎవరికైనా ఓకే అనిపిస్తే మాత్రమే తీసుకోండి. సో నేను ముందే చెప్పేస్తున్నాను. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, బట్ మనకి మిస్ప్రింట్ అనేది కొంచెం ఎక్కువ వచ్చిందండి. సో చూసారు కదా, సో ఇలా వచ్చింది. సో దీని ప్రైస్ మాత్రం జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. సో శారీ బాగుంది, బట్ కొంచెం ఎక్కువ మిస్ప్రింట్ రావడం వల్ల నేను ఈ శారీ వచ్చేసి జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. చూసారు కదా. సో ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పార్ట్లో వెళ్ళిపోతుందండి. సో ఈ మిస్ ఉందా?
చెప్పు.
సో ఇది వచ్చేసి సో ఇలా మనం స్టార్టింగ్ శారీ కట్టుకుంటాం కదా, సో అక్కడ వచ్చేస్తుంది. సో మీకు ఇది కనిపించదు. సో ఇక్కడ కూడా ఇది కూడా అంతే అండి. సో స్టార్టింగ్ పార్ట్లోనే ఉంది. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. సో కొంచెం అయితే ఇది ఎక్కువ మిస్ప్రింట్ ఉంది. సో that నేను ఇది జస్ట్ 350కి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ తీసుకొని వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, సో ఇది లోపలికి వెళ్ళిపోతుంది. సో మీకు ఓకే అనుకుంటే తీసుకోండి, లేదు అంటే లేదండి. నేను అంటే మిమ్మల్ని ఎక్కువ మిస్ప్రింట్ వచ్చినా కానీ లేదు అని చెప్పి నేను అట్లా ఇవ్వడానికి ట్రై చేయట్లేదు. సో మీరు కంప్లీట్గా వీడియో చూడండి. సో నేను ఎక్కడ మిస్ప్రింట్ చూపించాను, ఇక్కడ ఉంది లేదు అని చెప్పి డిసైడ్ చేసుకొని. సో మీకు పళ్ళు బ్లౌజ్ అనేది చాలా బాగుందండి. సో మీకు కనిపించే దగ్గర మాత్రం మిస్ప్రింట్ లేదు. సో ఎక్కడో లోపల ఉందండి. సో మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. సో ఇది వచ్చేసి జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నార్మల్గా ఇవి మనకి 700 to 800 range sarees అండి. జస్ట్ మనకి 450లో సంక్రాంతి సేల్లో ఇచ్చేస్తున్నామండి. సో మిస్ప్రింట్ అనుకున్నాము, బట్ కొన్ని కొన్ని ఒకటి రెండు sarees కి ఉన్నాయి. సో మీరు కంప్లీట్గా వీడియో చూసి అందులో మిస్ప్రింట్ లేని sarees జస్ట్ 450కే తీసేసుకోండి. సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఇంకొకటి అండి, సో ఇలాంటి sarees కావాలి అంటే కామెంట్ చేయండి. సో మీకు తక్కువ రేంజ్లో మంచి sarees కావాలి అంటే మాత్రం Niyanshi కలెక్షన్ని ఫాలో చేయండి. సో మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. సో అక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే అండి, thank you.